హాయ్ అందరికీ నా హృదయపూర్వక అభివందనాలు. మీరెవరైనా నా ఛానెల్కి కొత్తగా వచ్చుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు వెంటనే అందుతుంది. ఈ రోజు మనం మాట్లాడుకోవాల్సిన టాపిక్, శృంగార సంబంధాల విషయానికి త్వరగా ఓకే చెప్పే అమ్మాయిలు ఎలా ఉంటారు? ఈ విషయాన్ని నెగటివ్గా చూడకండి. ఇది ఒక్కోరి మనసు, పరిస్థితులు, భావోద్వేగాలపై ఆధారపడి ఉండే ఒక సున్నితమైన విషయానికి. ప్రతి అమ్మాయికి ఒక కథ ఉంటుంది. కొందరు అమ్మాయిలు ప్రేమ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కొందరు ఒంటరితనంలో ఓదార్పు కోసం దగ్గరవుతారు. మరికొంతమంది మాత్రం నిజమైన సంరక్షణ, గౌరవం కోసం జీవిత భాగస్వామిని కోరుకుంటారు. ప్రేమలో పడటం అంటే తప్పు కాదు. కొన్నిసార్లు ఒకరి ప్రేమ భరితమైన మాటలు, చిన్న చూపులు, మృదువైన స్పర్శ, ఇవన్నీ మనసులోకి వెచ్చదనాన్ని నింపేస్తాయి. అలాంటప్పుడు కొందరు అమ్మాయిలు త్వరగా ఓపెన్ అవుతారు. అది కామ కోరిక కాదు, అది భద్రతాభావం, అనుబంధం. అయితే నిజం ఏంటంటే, కొంతమంది ఆర్థిక కారణాల వల్ల లేదా కుటుంబ సమస్యల కారణంగా బయట సంబంధాల్లోకి వెళ్తారు. ఇది నేరం కాదు, కానీ ఒక సందేశం. మనం ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, అంగీకరించాలి. ప్రేమ అంటే కేవలం శారీరక సంబంధం కాదు, అది ఓ ఎమోషనల్ కనెక్షన్. ఓ అమ్మాయి ప్రేమలో పడటం అంటే ఆమె ఎవరి మీదనైనా నమ్మకం ఏర్పడితేనే. ఆ నమ్మకాన్ని గెలుచుకోవడమే అసలైన బ్యూటీ. ఇలా త్వరగా ఓకే చెప్పే అమ్మాయిలను చెడ్డవాళ్లు అనేలా చూడకండి. ఒక్కోరి జీవితంలో కొన్ని అర్థాలుంటాయి, కొన్ని లోతులుంటాయి. మనం ప్రేమను పంచితే మనసులు కలుస్తాయి, జీవితాలు మారుతాయి. మీకు ఈ విషయంపై అభిప్రాయం ఉంటే కామెంట్ సెక్షన్లో పంచుకోండి. మీ అభిప్రాయం ఇంకొకరి మనసును తాకవచ్చు. ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం. ప్రేమతో ఉండండి, సురక్షితంగా ఉండండి.